తెలుగువాడికి ఎక్కడ ఇబ్బంది కలిగినా కూడా నేనున్నాననే విధంగా ముఖ్యమంత్రి వర్యులు రాత్రి పగలు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి భరోసా ఇస్తూ ఈరోజు వాళ్ళని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. వారిచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా శాసనసభ్యులు మేము అక్కడికి ఆ ప్రాంతానికి జరిగినటువంటి నష్టం, వరద బాధితులు ఈరోజు ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సమూలంగా మొత్తం వాళ్ళు ఆస్తి నష్టం, అదేవిధంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నేను ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలల నా యొక్క జీతాన్ని ఏదైతే నా అలవెన్సెస్తో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి గౌరవ వేతనం, మా శాసనసభ్యుడిగా వచ్చే గౌరవ వేతనం దాదాపు ఐదు లక్షల రూపాయలు ఈ మూడు నెలల్లో ఉన్నటువంటి దానికి వరద సహాయం సీఎం గారికి ఏదైతే ఫౌండేషన్కి పంపడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది నిన్న ఈరన్న గౌడు పదివేల నూట పదహారులు ఆ యొక్క వరద సహాయానికి నిధిని పంపించడం జరిగింది. అంటే మేము ఇక్కడ ఉన్నట్టు ఈరోజు నేను ఇచ్చేటువంటి పిలుపు ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాకుండా ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారందరం కూడా ఒక బాధ్యతగా ఈరోజు రాష్ట్రంలో విజయవాడలో వస్తున్నటువంటి కష్టం, వరద బాధితులకు సహాయం అందించాలన్నప్పుడు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకు కానీ నాయకులకు కానీ అందరికి కూడా ఎవరికైతే పెద్ద హృదయంతో మనకు ఉన్నటువంటి ఈ సహాయాన్ని చేయాలని చెప్పి నాతోటే మొదలు పెడుతూ ఈరోజు ఈ యొక్క చెక్ని ఐదు లక్షల రూపాయలకు ఏదైతే మూడు నెలల నా వేతనాన్ని అదే రకంగా నా అలవెన్సెస్ అన్నింటినీ కూడా ఐదు లక్షల రూపాయల వరద సహాయాన్ని పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చివరిగా నేను కోరేది, ఈరోజు చేతనైనటువంటి